నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గరికపాటి ప్రవచనాలంటే వినని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అలాంటి గరికపాటి ప్రవచనాలు ఇప్పుడు స్కూల్లో కావచ్చు, ఏపీలో ప్రజలు కావచ్చు, అలాంటి వాళ్ళకి ఇంకా గట్టిగా వినిపించాలని చెప్పి CM Chandrababu Naidu గారు కోరుతున్నారు. ఈ నేపథ్యంలో చూసుకున్నట్టయితే ఇంకా తర్వాత ఎలా జరగబోతుందో తెలుసుకోబోయే ప్రయత్నం చేతే చేద్దాం. స్టూడియోలో మన ముందు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, గరికపాటి ప్రవచనాలు అంటే ఆయన ఎవ్వరు వినని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. అలాంటి నేపథ్యంలో ఇప్పుడు స్కూల్లో చూసుకుంటే కావాలని అటు ఆంధ్ర ప్రజల్లో కూడా అలాంటి గరికపాటి ప్రవచనాలు కావాలని చెప్పి ఇప్పుడు CM Chandrababu Naidu గారు కోరుతున్నారు. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
అంటే మనం గతంలో చెప్పాం, మీకు గుర్తుందా, కాంట్రవర్సీ వచ్చినప్పుడు గరికపాటి గారికి ప్రభుత్వం ఒక అడ్వైజరీ పోస్ట్ ఇవ్వబోతోంది, అందుకనే ఇన్ని గందరగోళాలు వచ్చాయి, ఆయన మీద ఒక నెగిటివ్ ఇది ప్రచారానికి చాలామంది ముందుకొచ్చారు. ముఖ్యంగా సరస్వతుల సాయి కామేశ్వరి గారి గురించి మనం మాట్లాడుకుందాం. సో ఇవాళ ఇంకొకసారి అది నిజమే సుమా అన్నట్టుగా నిన్న ఉగాది పురస్కార వేడుకల్లో నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేసిందో, ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ హయాంలో ఉగాది పురస్కారాలు జరగల, కానీ ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం వచ్చాక ఇరవై నాలుగులో ఈ సంవత్సరం మొట్టమొదటి ఉగాది పురస్కారాలు అందజేశారు. చాలామందికి ఇచ్చారు. వేద పండితుల నుంచి, ఘనాపాఠీల నుంచి ఒక రైతుల వరకు, అంటే పొలాల్లో కొత్త కొత్త పంటలు ఏవైతే పండిస్తారో మేలు రకం జాతికి చెందిన వంగడాలు ఇలాంటివి పండించే వాళ్ళకు కూడా నిన్న పురస్కారాలు అందాయి. అంటే కళాకారులు కావచ్చు, విభిన్న కళలకు చెందిన వాళ్ళకి, మీరు అరకు నుంచి అంటే మీరు ఉత్తరాంధ్ర నుంచి మొత్తం రాష్ట్రం అంతటా ఎక్కడెక్కడ కళాకారులు ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చారు. తర్వాత సంగీత, సాహిత్య ఇలా వివిధ రంగాల్లో వాళ్ళ ప్రతిభను చాటుకున్న వాళ్ళందరికీ కూడా ఇచ్చారు. ఈ సందర్భంగా నాగఫణి శర్మ గారిది పంచాంగ శ్రవణం జరిగింది. గరికపాటి గారిని కూడా మాట్లాడమని కోరారు. సో గరికపాటి గారిని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావిస్తూ, ఇంకా మీదట ఆంధ్రప్రదేశ్లో ప్రతి శనివారం బ్యాగ్ ఫ్రీ డే పాఠశాలల్లో, అంటే పుస్తకాలు లేకుండా ఆ రోజు వాళ్ళకి తరగతులు ఉంటాయి పిల్లలకి. ఆ రోజు ఈయన వెళ్ళి, ఎవరు గరికపాటి గారు వెళ్ళి ఒక్కొక్క పాఠశాల, ప్రభుత్వ పాఠశాలల్లో వీరి ప్రవచనాలు వినిపించమని అడిగారు. ఎందుకంటే ఈయన ప్రవచనాలు చెప్పటం మానేసి, ప్రవచనాలు అంటే ఈయన అరవయో దశకంలోకి వచ్చాక ఈయన చెప్పనని అన్నారనమాట. తర్వాత కొన్ని సందర్భాల్లోనే ఆయన మాట్లాడుతూ ఉంటారు. అలా కాకుండా మీరు మళ్ళా ప్రవచనాలు మొదలు పెట్టండి, మీరు వీళ్ళ కోసం మీరు మంచి మంచి విలువలతో కూడిన ప్రవచనాలు వాళ్ళకి బోధించండి. మన వెంకయ్యనాయుడు గారు కూడా అదే కోరుకుంటున్నారు, విలువలు పెంచే విధంగా పిల్లల్లో. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఎక్కువగా అలవాటు పడుతున్నది దేనికండి?
ఫోన్, తర్వాత సోషల్ మాధ్యమం.
ఫోన్.
దీనికంటే కూడా ఇంకా చాలా మంచిది వాళ్ళ బుర్రలోకి వెళ్ళాల్సింది మన సంస్కృతి సంప్రదాయాలు కావచ్చు, మన పురాణాలు కావచ్చు, అన్నీ కూడా వాళ్ళకి తెలియాలి. తర్వాత మన శతక సాహిత్యం కావచ్చు. తర్వాత ఇది ఒకటే కాదండి, అసలు ఎటికసీ అనేది తెలియాలి. ఎటికేట్ చేయటం అంటాం మనం. ఎటికేట్ చేయటం అంటే మీరు పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఎలా మెలగాలి, ఎలా మాట్లాడాలి, మీ దైనందిన జీవితంలో మీరు స్కూల్లోకి అడుగు పెట్టిన దగ్గర నుంచి ఉపాధ్యాయులతో ఎలా ఉండాలి, తర్వాత మీ తోటి విద్యార్థులతో ఎలా ఉండాలి.
అవును.
ఇప్పుడు మీరు చూడండి, నాకు తెలిసి మా ఇంట్లో మా నాన్నగారు, మా చిన్నప్పటి నుంచి మా అమ్మగారు, you can't believe, చెప్పులు ఎలా పెట్టాలి, స్కూల్ బ్యాగ్ ఎలా పెట్టాలి, ఎలా రాయాలి, ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా నీట్గా ఉండాలి, పరిశుభ్రత అసలు మీరు నమ్మలేనంత శుభ్రం నేర్పించారు మాకు. ప్లస్ ఎవరితో ఎలా పలకరించినప్పుడు ఎలా మనం రెస్పాండ్ అవ్వాలి పెద్దలతో, ప్రతి ఒక్కటి దాన్ని ఎటికేట్ చేయటం అంటాం.
అవును.
అదేవిధంగా మీరు హోటల్కి వెళ్ళినప్పుడు చూడండి, కూర్చునే విధానం ఉంటుంది. ఇంట్లో భోజనం బల్ల దగ్గర కూడా మీకు వడ్డనలో ఒక ఎటికేట్ ఉంటుంది తెలుసా మీకు. ఫస్ట్ మాకైతే పప్పు ఎక్కడ పెట్టాలి వడ్డించేటప్పుడు చాలా ముఖ్యం, మాకు వడ్డన చాలా ముఖ్యం మా ఇళ్ళల్లో. కూర ఎక్కడ వడ్డించాలి, నెయ్యి ఎప్పుడు వేయాలి, తర్వాత ఏది తర్వాత ఏ వస్తువు వడ్డించాక ఏ వస్తువు వడ్డించాలి, అంటే ఏ పదార్థం వడ్డించాలి, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమండి. మంచినీళ్ళు ఎటుపక్క పెట్టాలి,
చాలా మంది మేడం ఫస్ట్ అన్నం రైస్ వడ్డిస్తుంటారు, అది తప్పు.
అది తప్పండి.
ఫస్ట్ కర్రీస్ మనకి ఆ కర్రీ
అంటే కానీ వాళ్ళ వాళ్ళ ఇష్టం, మీరు చెప్పలేరు. ఎందుకంటే ఇప్పుడు బ్రాహ్మణ కులాల్లో ఫస్ట్ అన్నం పెట్టరు. ఎందుకు పెట్టరు అంటే తద్దినం భోజనం అప్పుడే మాకు అన్నం పెడతారు. ఉత్తప్పుడు అన్నం పెడితే తద్దినం భోజనం కిందకు వస్తుంది కాబట్టి ఫస్ట్ పప్పు వడ్డించాలి.
వస్తుందంటారు. అవును అవును
నేను అనేది అది. అలా చెప్పామనుకోండి, అది మీ కు మీ కులంలో అలా ఉంటుంది, మా కులంలో కాదు అనొచ్చు. అందుకని మనం అలాంటి వాటి జోలికి వెళ్ళకూడదు.
అవును.
కాకపోతే ఏంటంటే పద్ధతి నేర్పించటం. తర్వాత మీరు ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఎలా పలకరించాలి, పెద్దలు వచ్చినప్పుడు ఎలా వినయంగా ఉండాలి, నేను ఎందుకు ఉండాలి అంటే ఏం చెప్తాం మనం, అది కాదు కదా. ఆ చెప్పేదానికి గరికపాటి లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఆయన అది హాస్యం జోడించు, లేకపోతే వాళ్ళ మనసుకి హత్తుకునేలాగో కొంచెం ఆయన దగ్గర చలోక్తులు ఉంటాయి, వ్యంగ్యం కూడా ఉంటుంది. ఆయనే చెప్పాడు నాకు అహంకారం ఎక్కువ అని. కాబట్టి ఆయన చెప్పే విధానం నచ్చుతుంది. కాబట్టి ఇప్పుడు చాగంటి వారిది ఒక పద్ధతి అండి, వీరిది ఒక పద్ధతి అండి. ఈయన ఈ ఆధునికాన్ని మేళవించి ఈయన చెప్పగలరు, ఆయన ప్రాచీనంలో చాలా బాగా చెప్పగలరు. సో ప్రాచీన అర్వాచీనాలు రెండూ ముఖ్యమే మనిషికి. అంటే ప్రాచీనమే నేర్చేసుకుని ఇది వదిలేయమని కాదు, ఇది నేర్చుకోవాలి అది నేర్చుకుని మీకు ఏది సూట్ అవుతుందో దాని ప్రకారం ముందుకెళ్ళచ్చు.
అవును.
సో అంటే ఇదేం కొత్త విధానం కాదు. ఇప్పుడు మీరు కనుక తీసుకుంటే చాలా స్కూల్స్ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు నేను రిషి వ్యాలీలో పనిచేసా, జిడ్డు కృష్ణమూర్తి గారని మీరు వినుంటారు. ఆయన పెద్ద ఫిలాసఫర్ అనమాట. ఆయన స్థాపించిన పాఠశాల అది, మదనపల్లి దగ్గర ఉంటుంది. అందులో విద్యార్థులకి కమ్మరం ఉంటుంది, కుమ్మరం ఉంటుంది, తర్వాత పెయింటింగ్ ఉంటుంది, యాప్లిక్ వర్క్స్ నేర్పిస్తారు, బ్యాతిక్ నేర్పిస్తారు, అంటే కుండలు చేయొచ్చు, అన్నీ మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది. కొన్ని పీరియడ్స్ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు సాటర్డే హాఫ్ డే ఉంటుంది. హాఫ్ డేలో you can learn all those. అందుకని ఇది ఇవాళ కొత్తగా వచ్చింది కాదు, కాకపోతే ప్రభుత్వ పాఠశాలల్లో కొత్తగా వచ్చింది. సో ఇంకొకటి ఏంటంటే మన ప పరిశుభ్రత, పాఠశాల పరిసరాలు ఎలా నీట్గా పెట్టుకోవాలి. తర్వాత మొక్కలు పెంచవచ్చు, అది చిన్న చిన్న కూరగాయల మొక్కలు పెంచుకుని అన్నీ చేయొచ్చండి.
మొక్కలు పెంచొచ్చా?
అంటే పిల్లలకి ఏది వాళ్ళకి ఇష్టంగా ఉంటుందో ఆ ఇష్టాన్ని నేర్పించమన్నారు. సో ఇప్పుడు గరికపాటి గారే ఎందుకు చెప్పాలి? ఎందుకు చెప్పాలంటే పిల్లల మనసులోకి వెళ్ళేలాగా, అంటే హత్తుకునేలాగా చెప్పే ఒక విధానం ఆయన దగ్గర ఉంది. ఆయన నవ్వుతూ నవ్విస్తూ ఆసుగా కూడా పద్యాలు చెప్తూ ఆయన చాలా చక్కగా చెప్తారు. అంటే చాగంటి వారిది అంతా కూడా ఒక గంభీర గోదావరి అయింది. ఈయన కొంచెం తుళ్ళుతూ వెళ్ళే ఒక సెలయర్ లాగా ఈయనది వెళ్ళిపోతుంది. అంటే మీరు ఒక కృష్ణవేణి అనుకోండి, అట్లా ఉంటుంది వీరిది. కాబట్టి మనకి ఇద్దరూ అవసరమే. అందుకని గరికపాటి గారిని ఆయన ప్రత్యేకంగా రెండుసార్లు అడిగారు మీరు గమనిస్తే. ఆయనకేంటంటే గరికపాటి గారు నేను ఎవరి దగ్గర ఇమడలేను నా నేచర్కి, ఆయన ముందే చెప్పారు కాబట్టి నాకు అహంకారం, ధిషణ అహంకారం అంటాం, అది ఎక్కువ వారికి. అంటే మీ కట్టుబాట్లకు నేను లొంగి ఉండలేనేమో అనేది వారి సందేహం కావచ్చు. అది వారి వ్యక్తిగతం అనుకోండి, దానికి మనం ఎవరని చెప్పము. కానీ ఏం జరుగుతుందో చూద్దాం. ఇక్కడ మనం మెచ్చుకోవాల్సిన అంశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఎవరెవరు సూటబుల్ అనేది ఆయన ఇట్లా పికప్ చేసుకుంటాడు. ఆయన ఆ పిక్ చేసుకోవడంలో ఉంటుంది ఆయన గొప్పతనం. అంటే మనిషిలోని ప్రతిభను గుర్తించటం అనేది ప్రతి ఒక్కడు చేయలేడు కదా. ఇప్పుడు అంత బిజీ షెడ్యూల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు వీటికి ఇంపార్టెన్స్ ఇచ్చారంటే జస్ట్ థింక్ అబౌట్ it. ఆయన ఆయనకు అవసరం లేదు. ఈరోజు ఒక అరకు కాఫీని ఒక ప్యారిస్ స్థాయికి తీసుకెళ్ళగలిగారంటే చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం. టూ థౌజండ్ ట్వంటీ అయిపోయింది, హైదరాబాద్ డెవలప్ అయిపోయింది, IT వచ్చేసింది. ఇప్పుడు ఏదంటే యుగం, IT ఆయన ఇచ్చేసాడు, ఇప్పుడు ఏఐ ఇస్తున్నారు ఆయన. టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి అద్భుతమైన యూత్ని ఇస్తాడు ఆయన. యువతని, చక్కటి యువతను అందించాలని ఆయన లక్ష్యం. మామూలుగా కాదు, యువత చక్కటి విలువలతో కూడిన విద్య నేర్చుకుని, అంటే శారీరకంగా మానసికంగా దృఢంగా తయారవ్వాలి పిల్లలు. నిద్రపోకుండా ఫోన్లు పట్టుకు కూర్చుని తల్లి తండ్రికి ఎదురు చెప్తూ చదువుకోకుండా డ్రగ్స్కి అలవాటు పడి
అవును. పిల్లలు అట్లా ఉన్నారు మేడం. అవును. అవును.
ప్రేమలు దోమలు పదేళ్ళకి పదిహేనేళ్ళకే ఏం చేస్తాడు వాడు? పెళ్లి చేసుకుని ఒక పిల్లని చేసుకుంటాడు, ఎట్లా పెంచి పోషిస్తాడు? తను తినాలి, పక్క వాళ్ళకి పెట్టాలంటే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి కదా. ఇప్పుడు ప్రేమించేసుకోవడం తప్పు కాదని మనందరం స్టేట్మెంట్ ఇచ్చేస్తాం, కరెక్టే. ప్రేమించుకోండి, ప్రేమను నిలుపుకోవటానికి కష్టపడి చదువుకుని ఉద్యోగాలు తెచ్చుకుని మీ ప్రేమను నిలుపు. అందుకోసం ఇప్పుడు వాళ్ళు ఏమండి ప్రేమించుకుంటే తప్పు కాదు కదా, మీరు కాదు, మనం ఎవరం చెప్పటానికి, మనం ఎవరం కూడా ఇలా ఉండమని చెప్పం, ఇలా ఉంటే బాగుంటుందనే చెప్తాం. అలా ఎలా ఉంటే బాగుంటుందో చెప్పమని గరికపాటి గారిని చంద్రబాబు నాయుడు గారు కోరారు. యాక్చువల్గా విద్యాశాఖ నారా లోకేష్ది, కానీ చంద్రబాబు నాయుడు గారు చూడండి, ఆయన ఒక సీఈఓ లాగా అన్నీ తెలుసుకుంటూ ఎవరెవరు దేనికి పనికొస్తారో దృష్టి పెట్టి ఆ రకంగా చేస్తున్నాడు. నిజంగా మెచ్చుకోదగ్గ అంశం కదా. కాబట్టి ఇవాళ గరికపాటి గారిని వారు అడగడం బాగుంది. మరి గరికపాటి గారు దానికి ఒప్పుకుంటారా ఒప్పుకోరా అనేది మనం వేచి చూడాలి.
Thank you madam.